మనం ఎన్ని సంకల్పాలు చెప్పుకున్నా మళ్ళీ లాస్ట్ని ఆఖరిని ఏమంటాం? పరమేశ్వరార్పణమస్తు అని మళ్ళీ ఆయనకి వదిలేస్తాం ఫలితం అంతా కూడా. లేదా మనకన్నా బాగా మనకు కావలసినవి స్వామివారికి తెలుస్తాయి లేదా అమ్మవారికి తెలుస్తుంది. ఉదాహరణకి అంతఃశత్రువులు బహిష్శత్రువులు అని చెప్పుకుంటాం. అంతఃశత్రువుల్లో రెండు రకాలు. ఫస్ట్ ఆంతరికంగా లోపల ఉన్నవి అని అర్థం. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే అరిషడ్ వర్గాలుగా చెప్పుకుంటాం. ఇవి కాకుండా అంతఃశత్రువులు అనే పదానికి ఇంకో అర్థంగా మనకి తెలియకుండా మనతో చక్కగా నవ్వుతూ మాట్లాడుతూ మనకి మేలు చేసేవాళ్ళుగా కనిపిస్తూ ఎప్పుడూ వాళ్ళ మీద అనుమానం రాకుండా ప్రవర్తిస్తూ మనల్ని మోసం చేసేవాళ్ళు, వీళ్ళు అంతఃశత్రువులు. అయితే అమ్మవారికి తాటంక యుగళీభూత తపనోడుప మండల అనే అద్భుతమైన నామం ఉంది. వీళ్ళు ఏమనుకుంటారంటే వాడిని బాగా నమ్మిస్తున్నాం మనం, మన మీద ఎటువంటి డౌట్ రావట్లేదని మాత్రం అనుకుంటాడు. అంతవరకు నిజమే. కానీ భగవంతుడికి తెలియకుండా ఏది చేయలేము అనడానికి నిదర్శనే ఆ నామాలు. అమ్మవారికి తాటంకాలు అంటే తాటాకులతో చేసేవారు ఇదివరకు, అంటే తాటంకాలు అని పేరు దానికి, చెవిదుద్దులు. ఆవిడికి చెవిదుద్దులు ఏంటిట అమ్మవారికి? తాటంక యుగళీభూత తపన ఉడుప మండలాన్ని. తాపాన్ని ఇచ్చేవాడు అంటే సూర్యనారాయణమూర్తి ఒక చెవికి తాటంకంట అమ్మవారికి. ఉడుపం అంటే చల్లదనం, చల్లదనాన్ని ఇచ్చే చంద్రుడు ఒక చెవికి తాటంకంట. అంటే మన కాలం నడుస్తున్నప్పుడు ఉదయం పగలైనా ఉంటుంది లేదా రాత్రి, ఈ రెండే ఉంటాయి కదా, పగలు రాత్రి. మధ్యలో ఉండేదేంటి? సంధికాలం. సంధ్యావందనం చేస్తూ ఉంటాం కదా. ఈ సంధికాలంలో ఎవరు ఉంటారు అంటే పగలు చేసేవన్నీ సూర్యుడు చూస్తాడు సాక్షిభూతంగా, రాత్రి చేసేవన్నీ చంద్రుడు చూస్తాడు సాక్షిభూతంగా. ఇవి జరిగేవన్నీ చంద్రుడు, ఇటు జరిగేవన్నీ సూర్యుడు చెప్పేస్తుంటారు అమ్మవారికి. సంధికాలంలో ఎవరుంటారు? మధ్యలో అమ్మవారు ఉంటారు అన్నమాట. లేదా ఎవరిని తప్పించుకుని నాలుగు గోడల మధ్య ఏది చేయలేమన్నమాట. అమ్మవారికి తెలియకుండా ఏది జరగదు. ఇది మనం తెలుసుకుని ఏ కార్యక్రమాన్నైనా చేయాలి. శంకరుల పరంపరలో చంద్రశేఖర పరమాచార్య ఒక మాట అంటారు, కలియుగంలో ఎనిమిది సెకండ్లు భగవంతుడికి పూజ చేస్తే ఆ పూజా ఫలితం వలన భగవంతుడు వచ్చి కూర్చుంటాడు అని చెప్తారు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అక్కర్లేదు, ఎనిమిది సెకండ్లు. అంటే దీని అర్థం మళ్ళీ మనం క్లుప్తంగా తెలుసుకోవాలంటే, త్రి త్రికరణ శుద్ధిగా పూజ అంటారు. మనస్సు, వాక్కు, ఇంద్రియము, ఇవి మూడు ఎట్ ఏ టైం పనిచేయాలి, ఒకేసారి పనిచేస్తూ ఉండాలి. మీరందరూ చాలా సమయాన్ని వెచ్చించి చాలా పనుల్ని వాయిదా వేసుకుని కష్టపడి శరీరాన్ని కూర్చోబెడతారు. మనస్సు, వాక్కు, ఇంద్రియము కదా. ఇంద్రియాలంటే శరీరంతో కూడినవి. ఇవి భగవంతుడి గురించే పనిచేస్తాయి. ఇప్పుడు మనం మాట్లాడే మాటలు కానీ, వినే మాటలు కానీ, మనం ప్రవర్తించే ప్రవర్తన కానీ అంతా కూడా భగవంతుడి గురించే ఉండి ఉంటుంది. ఇక ఇక్కడికి వచ్చి కూడా సినిమా కబుర్లు చెప్పుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ గురించి వేరే విషయం. కానీ ఇక్కడ సాధారణంగా శరీరాన్ని కష్టపడి తీసుకొచ్చినందుకు సద్వినియోగం చేసుకోవాలని అనుకుంటాం. ఇక వాక్కు, మాట్లాడే మాట అన్నాం కదా, అదంతా కూడా భగవంతుడి గురించే అయి ఉంటుంది. కష్టమైంది ఏంటంటే మనస్సు. దీన్ని మాత్రం మనం కంట్రోల్లో ఉంచుకోలేము. దీన్ని కోతితో పోలుస్తారన్నమాట. కోతి ఏం చేస్తుందంటే ఒక చెట్టు మించి ఒక చెట్టు మీద దూకుతూ ఉంటుంది, ఒక చోట స్థిరంగా ఉండదు. మనసు కూడా అంతే. ఎప్పుడు ఈ ఉపన్యాసం అయిపోతుంది, ఎప్పుడు మనం ఇంటికి వెళ్ళాలి, ఎప్పుడు తీర్థప్రసాదాలు తీసుకోవాలి, ఇలా ఆలోచిస్తూ ఉంటుంది అన్నమాట. అంచేత శరీరము వాక్కు కష్టపడి కూర్చోబెట్టినప్పటికీ అసలైన త్రికరణ శుద్ధికి కావలసినది మనశ్శుద్ధి అనేది చాలా కష్టమైనదన్నమాట. ఈ మూడు ప్రధానంగా ఒకే తాటికి తీసుకొచ్చి ఎనిమిది సెకండ్లు మనం కూర్చోబెట్టగలిగితే అప్పుడు భగవంతుడు వస్తాడు. మీరు గమనిస్తే మనం అనుకుంటాం కృతయుగంలో పుట్టాలి, లేకపోతే త్రేతాయుగంలో పుట్టాలి, కలియుగంలో పుట్టాలి అనుకుంటాం. కానీ ఈ మూడు యుగాల వాళ్ళు కూడా కలియుగంలో పుట్టాలి అనుకుంటారు. అదేంటంటే కలియుగంలో మనందరం పాపాత్ములం కదా అనుకుంటాం. కానీ నిజానికి మిగిలిన యుగాల్లో ఆయుష్ చాలా ఎక్కువ. కలియుగం ముప్పై రెండు లక్షల సంవత్సరాలని చెప్పుకుంటాం. ఏదో బ్రిటిష్ వాడు లేకపోతే ఇంకొకడో ఇంకొకడో రెండు వేల సంవత్సరం అంతా ఉన్నారు, ఏం అవ్వలేదు. రెండు వేల పన్నెండు యుగాంతం అన్నారు, అవ్వలేదు. ఎందుకు అవ్వదంటే ఇంకా ఐదు వేల సంవత్సరాల చిల్లరలోనే ఉన్నాం మనం కలియుగం ప్రారంభమైంది. ముప్పై రెండు లక్షల సంవత్సరాలు అవ్వాలి కలియుగం అంతం అవ్వాలంటే. అంచేత అవేవి ప్రామాణికం కాదు. హిందూ ధర్మంలో చెప్పినవి ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే ప్రామాణికం. కొంచెం లేటుగా తెలుసుకోవడం వలన దీన్ని ఈ లోపల అవహేళన చేసేవాళ్ళు ఎక్కువ అవుతారు. కానీ తెలుసుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద సైంటిస్టులు, రాకెట్లు పూజ చేసేవాళ్ళు కూడా వాళ్ళు మొట్టమొదటిగా మన హిందూ ధర్మాన్ని అనుసరించి పసుపు రాసి బొట్టు పెట్టి దాన్ని పూజ చేసి దాన్ని ప్రారంభం చేస్తారు. వాళ్ళు సైంటిస్టులు కదా, వాళ్ళకి తెలియదా? వాళ్ళకి నిజమేంటో తెలుసు కాబట్టి వాళ్ళు దైవాన్ని నమ్ముతారు. అందుచేతనే మనం చేసేది కలియుగంలో ఎందుకు పుట్టాలనుకుంటారంటే తక్కువ ఆయుష్, తక్కువ జప సంఖ్య.
మిగిలిన సంవత్సరాల్లో మనం చూస్తే రామచంద్రమూర్తి కేవలం పాలన పదకొండు వేల సంవత్సరాలు చేశాడు, కేవలం పాలన. విశ్వామిత్రుడు తపస్సు వింటూ ఉంటాం, పదివేల సంవత్సరాలు చేశాడు, మళ్ళీ మేనకు వచ్చింది, మళ్ళీ ఇంకో పదివేల సంవత్సరాలు చేశాడు. ఇలా మనం వింటూ ఉంటాం. అన్ని వేల సంవత్సరాలు చేయడానికి అసలు ఆయుష్ లేదు మనకి. వంద నూట ఇరవై దగ్గర నుంచి జ్యోతిష శాస్త్రం ప్రకారం నూట ఇరవై సంవత్సరాలు మనిషి ఆయుష్. ఇప్పుడు సగానికి వచ్చేసింది, అరవై డెబ్భై ఎనభై మహా అయితే. ఆరోగ్యంగా ఉండేది యాభై సంవత్సరాలు మాత్రమే. ఇందులో బాల్యం ఇరవై ఏళ్ళు పోతుంది, ఇంకొన్నది ముప్పై ఏళ్ళలో బాధ్యతలు పోతాయి. అందుకే మనకి హెచ్చరికలు ఇస్తూ ఉంటాడు అనమాట. యముడు ఏం చేస్తూ ఉంటాడంటే మూడు హెచ్చరికలు ఇస్తాడు. ఫస్ట్ మంత్రాలు చదవడానికి మనకి స్పష్టతగా పలకడం కోసం మనకి పళ్ళు చాలా ప్రధానం. పళ్ళు లేవనుకోండి మంత్రాలు స్పష్టంగా, ఇప్పుడు లలితా సహస్రం చాలా చక్కగా చదివారు మీ అందరూ, అవి చదవడానికి ఎంతవరకు సహకరిస్తుంది? పళ్ళు ఉన్నంతవరకు సహకరిస్తుంది. పళ్ళు లేకపోతే మంత్రాలను సరిగ్గా చదవలేం. అంచేత ఒక్కొక్క పన్ను ఊడగొడుతూ ఉంటాడనమాట. నీ పని అయిపోతుంది, నువ్వు జాగ్రత్తగా ఇక నుంచైనా భగవద్ధ్యానంలో గడుపు జీవితాన్ని అని. మనకి అరవై సంవత్సరాలు అరవై రెండు సంవత్సరాలు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తున్నారంటే ఇంకా ఓపిక ఉందండి అని చెప్పేసి మళ్ళీ పదివేలకు పదిహేను వేలకు చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నారు. తోచట్లేదండి అంటున్నారు ఏమనంటే. అసలు మనం చదవడానికి ఓపిక ఉండాలి కానీ మన ఈ ఆయుష్ ఏమాత్రం చాలు. అంత వేదాంత జ్ఞానం మన హిందూ ధర్మంలో ఉంది, తెలుసుకోవాలే కానీ బోల్డు ఉన్నాయి. అష్టాదశ పురాణాలు ఉన్నాయి, ఉప పురాణాలు ఉన్నాయి, ఇంకా అనేక కథలు ఉన్నాయి, అరవై మూడు మంది నాయనార్ల చరిత్రలు ఉన్నాయి, బోల్డు చదువుకోవచ్చు ఖాళీ ఉంటే. అంచేత వాటి జోలికి వెళ్లకుండా ఇంకా నాకు ఓపిక ఉంది ఏదో చేస్తానంటే ఆ ఓపిక ఎందుకుంది అంటే ఇవి చేయడం కోసం. ఈ ఓపిక ఇంకా ఎందుకు మిగిల్చాడంటే మిగిలిన టైం అయినా ఇప్పటివరకు పిల్లల కోసం గడిపావు కాబట్టి బాధ్యతల్ని ఉంచుకుని దృష్టిలో ఉంచుకుని ఇప్పటివరకు ఉద్యోగాల్లో తిరిగావు కాబట్టి ఇకనైనా ఇంకో పదేళ్ళు నిన్ను ఓపికగా ఉంచుతాను, ఇకనైనా సరే భగవద్ధ్యానంలో గడుపనిస్తాడు. కానీ మనం ఏం చేస్తామంటే తోచట్లేదని చెప్పేసి మళ్ళీ రోటరీ క్లబ్లోనే ఇందులో దూరడం, అక్కడ ఏదో గంటల గంటలు కాలక్షేపం చేయడం చేస్తుంటాం. అంచేత ఇలాంటివి కాకుండా భగవద్ ధ్యానంలో గడపాలి అని చెప్పేసి వార్నింగ్ ఇస్తాడు. ఫస్ట్ ఏం చేస్తాడు? తెల్ల జుట్టు ఇస్తాడు. మనం ఏం చేస్తాం? పెయింట్ తెచ్చేసేస్తుంటాం. అంటే ఇంకా నేను ముసలాళ్ళని అవ్వలేదని చెప్పడం కోసం. ఎవరైనా అమ్మమ్మ గారంటే కోపం వచ్చేస్తుంది వాళ్ళకి, ఎందుకంటే ఆవిడకి యుక్త వయస్సు అని కనిపించాలి. కానీ నిజానికి వార్నింగ్ దేనికి ఇచ్చాడు? నీకు తెల్ల జుట్టు వచ్చింది, ఇక మొదలు పెట్టాలి, యాత్ర దగ్గరలో ఉంది నీకు, అందుచేతని ఇప్పటి నుంచి భగవద్ధ్యానం చెయ్యి ఓపికకుండా అని చెప్పి చెప్పడం. రెండోది జర్జరీభూతం అంటాం, శరీరం ముడతలు పడుతూ ఉంటుంది. అప్పుడు మనం తెలుసుకోవాలన్నమాట ఇక దగ్గర పడుతుంది అని. అలాగే పళ్ళు ఊడిపోతాయి, ఇంకా మంత్రాలు నువ్వు చదవలేవు, ఉన్నన్నాళ్ళు జాగ్రత్తగా నీకు తోచిన స్తోత్రాలు ఉపదేశ మంత్రాలు ఇవన్నీ చదివేసుకో అని చెప్పడం కోసం.
వీటిని దాటి మనం ప్రయత్నం చేయకపోతే ప్రాణం ఇంకొక్రమణ అవుతుంది అనగా ఎవ్వరూ కాపాడలేరు. మనకి అలెగ్జాండర్ కథ ఉదాహరణ. ఆయన ఏం చెప్తాడంటే ప్రపంచ వీరుడు మాట ఆయన. ఆయన చనిపోయినప్పుడు ఏం చెప్తాడంటే, నేను సంపాదించినంతా కూడా నా శవయాత్రలో చల్లుకుంటూ వచ్చాడని అని చెప్తాడు. నన్ను పూడ్చినప్పుడు రెండు చేతులు పైకి పెట్టి పూడ్చండి అని చెప్తాడు. అంటే ఇంత ప్రపంచాన్ని జయించిన వాడు కూడా ఏమీ పట్టుకెళ్ళలేకపోయాడు, ఈ ధనాన్నంతా కూడా ధర్మంగా పనిచేయాలి చనిపోయే లోపల అని చెప్పేసి పనిచేయమని చెప్పేట. అలాగే ఖాళీ చేతులతోటే వెళ్తాం మనం ఎవరు వెళ్ళినా అని చెప్పడం కోసం చేతులు పైకి పూడ్చమన్నట్టు. ఇప్పటికీ అలాగే ఉంటాయట. అంచేత అది ఎవరైనా సరే, ఏ దేశస్థుడైనా సరే, అందులో ఏదైనా అంతరార్థం ఉంటే మనం గ్రహించడం మన మన సాంప్రదాయంలో ఉంది. అందుచేతనే రామకృష్ణ పరమహంస ఇత్యాదులు కూడా అనేక మతాలని పరిశీలించారు. చాలామంది ఏం చెప్తూ ఉంటారంటే వివేకానందుడు, రామకృష్ణ పరమహంస ఇతర మతాలను కూడా అనుసరించారు అని చెప్తారు. అనుసరించడం వేరు, పరిశీలించడం వేరు. తత్వజ్ఞులకు ఎలా ఉంటుందంటే ఎందులో తత్వం దొరుకుతుంది, ఏది నిజానిజము అనేది తేల్చడం కోసం అన్నింటిలోనూ వెళ్తారు. మనం అక్కడ ఇందాక బొమ్మల్లో చూసాం కుమారిల భట్టు అని. ఆయన బౌద్ధ మతాన్ని స్వీకరించి బౌద్ధంలో ఉన్న లోపాలేంటో తెలుసుకోవడం కోసం కొన్నాళ్ళు బౌద్ధంలో ఉన్నాడు ఆయన. ఆయన తర్వాత అగ్నిని చుట్టూరా దాన్ని ఏమంటారంటే పొట్టు మాట, ధాన్యం పొట్టుని ఊకని చుట్టూరా పేరు చేసుకుని కాల్చేసుకుంటూ ఉంటాడు. మనకి అక్కడ బొమ్మ చూస్తే కనబడుతుంది. ఆ టైంలో శంకరాచార్యుల వారు వెళ్తారు కలవడానికి. ఆయన సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి అవతారంగా చెప్తారు. ఆ తర్వాత మండనమిశ్రుడి దగ్గరికి వెళ్ళమంటారు, అది వేరే కథ. అంచేత మనం ముఖ్యంగా చెప్పేది ఏంటంటే సమయాన్ని వెచ్చించినప్పుడు సద్వినియోగం చేసుకోవాలి. మనం పూజ ఎనిమిది సెకండ్లు చేయలేకపోయినా ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఏదో ఒక ఎనిమిది సెకండ్లు మనం నిలబడగలిగితే, అంటే ఇన్నాళ్ళు మనం చేస్తూ ఉన్నప్పుడు ఆ శ్రద్ధ కలుగుతూ ఉంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మాత్రమే అది సాధ్యం అవుతుంది. మనం ప్రయత్నం మాత్రం లోపం లేకుండా చేయాలి. ప్రయత్న లోపం ఉంటే మాత్రం అది సాధ్యపడదు. దానికి మనకి ఉపచారాలు చేస్తూ ఉంటాం, పదహారు రకాల ఉపచారాలు చేస్తూ ఉంటాం. ఉపచారాల్లో చూడండి, ఒక్కొక్కరికి బాగా పువ్వులంటే ఇష్టం. అంటే మన ఇష్టం, దేవుడికి ఇష్టం అని కాదు, మనకి పువ్వులు పెట్టడం అంటే ఇష్టం అమ్మవారికి. బోల్డ్ రకాల పువ్వులు పెంచేసి అనేక రకాల పూలు అలంకారం చేసేసి మురిసిపోతూ ఉంటాం. నైవేద్యం ఉండదు, మళ్ళీ జీడిపప్పే ఉంటుంది కొంచెం. పూలు పెట్టడం ఇష్టం వాళ్ళకి అంతే. కొంతమంది నైవేద్యాలు పెట్టడం అంటే ఇష్టం. పువ్వులు ఎవరు రెండు పూలు వేసేసి యాభై ఒక్క రకాలు నూట ఎనిమిది రకాలను చేసేస్తుంటారు. వీళ్ళకి అందులో సంతోషం దొరుకుతుంది. అలా మనకి గుగ్గిల నాయనార్ చరిత్ర తీసుకుంటే అరవై మూడు మంది నాయనార్లు అని చెప్తాం. ఆళ్వార్లు ఎలాగో విష్ణుమూర్తికి, ఈశ్వరుడికి సంబంధించి పెరియ పురాణం అంటారు దాన్ని. ఈ గుగ్గిల నాయనారు చాలా భక్తుడు. ఆయనకి ధూపసేవ అంటే ఇష్టం.
ఉపచారాలన్నింటిలోనూ మిగిలిన తక్కువ తక్కువ చేసుకుని ధూపసేవ మాత్రం తెగ చేసేసేవాడు ఆయన. మంచి గుగ్గులను తెచ్చుకుని చక్కగా వేసేసి ఆ పొగ వేసేసిన తర్వాత చూడండి, మనకి వీరభద్ర సంబరంలో వాటిలో పొగ వేసేసి డప్పులు ఏం చేస్తే మనకు కూడా పూనకాలు వచ్చేస్తుంటాయి, తన్మయత్వంలో వెళ్ళిపోతుంటారు. అలాగా ఆ గుగ్గిలనైనా ఏం చేసేవారంటే ఈశ్వరుడు ఆలయానికి వెళ్ళి లేదా ఇంట్లో ఈశ్వరుడికి గుగ్గులం వేసేసుకుని చుట్టూరా ఆయన మధ్యలో కూర్చుని ఈశ్వరుడు వచ్చేసాడు, నా ధూపాన్ని ఆస్వాదిస్తున్నాడని చాలా ఆనందపడిపోతుండేవాడు. ఆయన్ని ఒకసారి పరీక్షించాలనుకున్నాడు భగవంతుడు. మనకి పరీక్షలు బాగా వస్తున్నాయంటే దాని అర్థం ఏంటంటే మన దేవుడు చూస్తున్నాడని అర్థం. మనం ఏం చేస్తాం ఆ టైంలో, ఈ దేవుడు నాకేం చేయట్లేదని ఇంకో దేవుడిని పట్టుకుంటూ ఉంటాం, మొత్తం జీరో స్థాయికి వచ్చేస్తాం. అప్పుడే బాగా నిలబడాలి. మన కష్టాలు వస్తున్నాయంటే మనం భగవంతుడి యొక్క పరిధిలో ఉన్నామని అర్థం. అంచేత ఆ సమయంలో గుగ్గిల నాయనారికి పరీక్ష పెట్టదలుచుకున్నాడు భగవంతుడు. అందుచేతని ఆ ఊర్లోనూ దరిదాపుగా చుట్టుపక్కల గ్రామాల్లో కూడా గుగ్గిలం లేకుండా చేసేసాడు. చేసేసేటప్పటికి ఈయన ఉన్నదేదో వెలిగించుకుంటూ మొత్తం మీద మూటలన్నీ గుగ్గిలం మూటలు కొనేసేవాడు అనమాట. ఇంకా అసలు భార్య పిల్లలు తింటున్నారా లేదా, ఆయనకి ఆహారం వెళ్తుందా లేదా కూడా పట్టించుకునేవాడు కాదు. అంత తన్మయత్వంలో ఉండేవాడు. ఆయన జీవన జీవన విధానం అంతా కూడా అలా ఉండేది. అలాంటి వ్యక్తి ఒకానొక సమయంలో గుగ్గిలానికి వెళితే ఎక్కడా కూడా లేదు. పొరుగురు వెళ్ళాడు, ఆ ఊరు వెళ్ళాడు, ఈ ఊరు వెళ్ళాడు, ఎక్కడ గుగ్గిలం దొరకలేదు. ఇంకా ఉన్నది ఒక అరబస్తా ఉంది, కంగారు పడిపోతున్నాడు, గుగ్గిలం దొరకట్లేదు. ఈ భార్యా పిల్లలు పాపం మాడిపోతున్నారు, ఓ పూట తింటున్నారు, ఓ పూట తింటలేదు, ఇంకేం ఉండలేదు. డబ్బులుంటే చాలు గుగ్గిలం కొనేస్తున్నాడు. అప్పుడు భార్య ఇంకా సూత్రాలు ఒకటే మిగిలాయి పాపం. ఆవిడ సూత్రాలు తీసిచ్చి, నాయన ఇవి కూడా గుగ్గిలం కొనకు, కాస్త పప్పు ఉప్పులు తీసుకురా, ఇంట్లో ఏం లేవు నిండుకున్నాయి, ఒక పూట తింటే ఒక పూట తింటలేదు, అంచేత కాస్త ఈ పచారీ సామాన్లు తీసుకురమ్మని చెప్పేసి ఆయనకి సూత్రాలు ఇచ్చింది వాడు. ఆ సూత్రాలు ఇచ్చిన సమయంలోనే భగవంతుడు వచ్చాడు. ఈయన ఒక తోపుడు బండి తీసుకుని ఒక పెద్ద గుగ్గిలం బస్తా వేసుకుని వచ్చాడు. ఎవడు? పరమేశ్వరుడు. అలా వచ్చినప్పుడు ఇంక ఈయనకి ఆగదుగా, ఇది బంగారం ఎంత, గుగ్గిలం బస్తా ఎంత, ఈ బేరాలు ఏమి ఆడలేదు, ఎందుకంటే గుగ్గులు ఎక్కడా లేదు, దొరికింది ఒక బస్తా. అంటే వెంటనే బాబు ఈ సూత్రాలు ఇగో తీసేసుకుని ఆ బస్తా ఇచ్చేయని చెప్పి తీసుకెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇంటికి వెళ్తే భార్య కొడుతుందేమో అని భయం, అంటే అప్పుడు కొట్టేవాళ్ళు లేరనుకోండి, కనీసం తిట్టుతున్నాం. అంచేత ఈయన ఏం చేశాడంటే శివాలయానికి వెళ్ళిపోయాడు. శివాలయానికి వెళ్ళిపోయి అక్కడే గుగ్గిలం వేసి కూర్చున్నాడు.
ఈ లోపల భగవంతుడు ఏం చేశాడు?
చేశాడు ఈయన ఈ బండి నిండా కూడా పప్పులు ఉప్పులు చక్కగా ధాన్యాలు వేసేసుకుని ఆ ఆవిడింటికి వెళ్ళిపోయాడు. అంటే ఈయన భార్య ఇంటికి, గుగ్గిల నాయనారు భార్య ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి, అమ్మ అయ్యగారు ఈ బస్తాలని కూడా లోపల దంచమన్నారు అని చెప్పేసి. ఆవిడకి ఆశ్చర్యం వేసింది, ఈవిడ సూత్రాలకు అసలు అన్ని సంబారాలు రావు, కానీ సరే ఏం బేరం వాడు తెచ్చాడో మొత్తం మీద బాగా తెచ్చాడు, మనకి ఇవన్నీ ఎందుకు, శుభ్రంగా ముందు పంచభక్ష పరమాన్నాలు పాపం తిని చాలా ఏళ్ళు అయిపోయింది అని చేత వాళ్ళకి పిల్లలు కొండ పెట్టాలని చెప్పేసి తాపత్రయంతో ఆవిడ అన్నీ రెడీ చేస్తూ ఉందట. ఎంతసేపు అయినా రాలేదు. కొనేసిన వాడు రిక్షా పంపించిన తర్వాత పది నిమిషాలకు పదిహేను నిమిషాలకు రావాలి కదా. ఆకలి వేసేస్తున్నాయి, ఎప్పుడో తిన్న పంచభక్ష పరమాన్నాలు పాపం రోజు ఏదో తిన్నామా లేదన్నట్టుగా పా వండుకు తింటున్నారు. పిల్లలేమో అమ్మ నాన్నగారు ఇంకా రాలేదు ఆకలి వేసేస్తున్నాను వీళ్ళు గొడవ పెడుతున్నారు. ఈవిడ గుమ్మం దగ్గర అలాగే నించుంది, ఎంతసేపటికి రావట్లేదు. ఈయనకి ఇవేం తెలియవు కదా, ఈయన గుగ్గిలం వేసుకుని కూర్చున్నాడు శివాలయంలో. అప్పుడు ఒక ఆయన అడుగుతున్నారన్నమాట, ఏమ్మా ఇలా నించున్నావే అని. మా ఆయన వస్తారని నించున్నానండి అంటే అప్పుడు ఆయన చెప్పారట, మీ ఆయన రావడం కదా అక్కడ బిగిసిపోయి కూర్చున్నాడు, శివాలయంలో ధూపసేవ చుట్టూరు గుగ్గిలం వేసేసి కూర్చున్నాడు అని చెప్పేసి చెప్పారు. అప్పుడు అక్కడ కూర్చోవడం ఏంటి అని చెప్పేసి ఈవిడ డౌట్, అసలు గుగ్గిలం ఎక్కడ వచ్చింది, గుగ్గిలం దొరకట్లేదు అన్నారు కదా అని చెప్పేసి ఈవిడ పరుగు పరుగులు శివాలయానికి వెళ్ళేటప్పటికి ఆయన తన్మయత్వంలో ఉన్నాడు. పరమేశ్వరుణ్ణి అక్కడ వచ్చాడు, ఆయన నా ధూపాన్ని స్వీకరిస్తున్నాడనే ఆనందంలో కళ్ళు చెమర్చేసి చక్కగా ఉన్నాడు. మనం చెప్తూ ఉంటాం కదా, ఆంజనేయ స్వామి ఎలా ఉంటాడట, ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణ లోచనం వందే నమత రాక్షసాంతకం అని చెప్తూ ఉంటాం. ఆంజనేయ స్వామి రామనామం ఎక్కడ చెబితే అక్కడ ఉంటాడట, ఆఖరిని కూర్చుని వింటూ ఉంటాడట. రాముడు స్మరణ వింటే చాలు, ఇంతమందిలో ఎక్కడో ఉంటాడనమాట. ఆయన అలా వింటూ ఉంటాడట రామనామ స్మరణ. అలాగా ఈయన ఆయన ఆంజనేయ స్వామి కూర్చున్నప్పుడు కూడా భక్తులు కూడా నమస్కారం చేస్తాడట. ఆయన మా రాముడిని కొలుస్తున్నాడు ఆయన అని చెప్పేసి ఆయనకి నమస్కారం చేస్తాడు భక్తుడికి. అంత భక్తి హనుమ భక్తి. అంచేత ఆయనకి కళ్ళు చెమర్చేస్తుండేట, ఆనంద బాష్పాలు వస్తుండేట రామనామం చదువుతూ ఉంటే ఎవరైనా. అలా ఈయన కూడా పరమేశ్వరుడు నా వేసిన గుగ్గిలాన్ని చూసి ఆస్వాదించి ఆనందిస్తున్నాడని చెప్పేసి చాలా సంతోషిస్తూ ఉన్నట్ట. అలా తన్మయత్వంలో ఉండగా భార్య ఇలా చేత్తో ముట్టుకుందన్నమాట. అప్పుడు వెంటనే చూసి వెళ్ళిపోయాడు ముందు, ఏమంటుందా అని చెప్పేసి. అప్పుడు ఈ ఈయన అడిగాడు, ఇక్కడికి వచ్చేవేంటి అని చెప్పేసి. నేను ఏ అపరాధం మెరగను, ఎలాగోలాగ భగవంతుడు మనకి చేకూరుస్తాడంటే ఇంక చేకూర్చేది ఉంది, మీరు పంపించారు కదా సరుకులని ఈవిడంది. అని ఎవరు వచ్చారు ఎవరు తీసుకొచ్చారంటే అదిగో రిక్షాలో ఎవరో వేసుకొచ్చారు, తోపుడు బండిలో తీసుకొచ్చారు, మొత్తం చాలా సరుకులు తీసుకొచ్చారు, అన్నీ వండేసి రెడీగా పెట్టాను. అప్పుడు ఆయనకి అర్థమైందన్నమాట, ఇది చేసింది ఎవరో కదా భగవంతుడు అని చెప్పేసి. అంటే మనం చేస్తే భగవంతుడు చాలా కిందకి దిగుతాడు అనడానికి అనేక ఉదాహరణలు పెరిగి పురాణం చదివితే తెలుస్తుంది. మనకి రామాయణాలు వింటూ ఉంటాం, కంబ రామాయణం అని కూడా వింటూ ఉంటాం. కంబరామాయణం కూడా మనకి ఇలాంటి ఒక ఇతిహాసాన్ని చెప్తూ ఉంటాం. కంబ తను ప్రతిరోజు కూడా భోజరాజు గారి ఆస్థానంలో పనిచేసేవాడు. ఆయన తను ప్రతినిత్యం సంధ్యావందనాన్ని విడవకుండా చేస్తూ ఉండేవాడు. అతనికి ఎనిమిదేళ్ల బాలుడు ఉన్నాడు, అతనికి కూడా ఉపనయనాదులు చేశాడు. అతను కూడా సంధ్యావందనం రోజు నదికి తీసుకెళ్ళి అతని చేత చేయిస్తూ తను చేస్తూ ఇంటికి వెళుతూ ఉండేవారు. ఒకానొక సమయంలో ఈ నదికి వెళ్ళి స్నానం చేస్తూ సంధ్యావందనాన్ని కూర్చున్న సమయంలో మహారాజు గారు ఏదో పూజ చేసుకోవాలి అని చెప్పేసి భటుని పంపించి ఇంటికి పంపించారు. ఇంటి దగ్గర లేరని నదికి వెళ్ళారని వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్తే మళ్ళీ నదికి వెళ్ళారు. ఎవరు? ఆ రాజభటులు. వీళ్ళలా స్నానాదులు చేస్తున్నప్పుడు ఈ కబురు విని సరే మనం వచ్చిన తర్వాత చేద్దాంలే అని చెప్పేసి ముందు రాజుగారు పిలిచారు కదా, ఆయనకి ఆగ్రహానికి గురవ్వకూడదని చెప్పేసి పరుగు పరుగులన పిల్లాడిని మళ్ళీ ఇంటి దగ్గర దిగిపెట్టి మళ్ళీ ఇంటికి రాజాస్థానానికి వెళ్తే లేట్ అయిపోతుందనే తొందరలో అబ్బాయిని కూడా తీసుకుని చక్కగా భోజరాజు ఆస్థానానికి వెళ్ళాడు. అక్కడ ఆయన భోజరాజు గారు కూర్చున్నారు. ఆ పిల్లాడిని కూడా పక్కన కూర్చోబెట్టుకుని ఈయన జాగ్రత్తగా వ్రతాన్ని చేయిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో భోజరాజు గారి పంచి యొక్క గోచి వెనకాల జారిపోయింది, వెనకాల ఎలా ఊడిపోయింది. సాధారణంగా మనం పెద్దవాళ్ళు అయితే అయ్యా గోచి ఊడిపోయింది కొంచెం పెట్టుకోండి అని చెప్తూ ఉంటాం. పిల్లలు కదా వాళ్ళకి తెలియదు, పక్క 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 నవ్వేసాడు అబ్బాయి, ఎనిమిదేళ్ల పిల్లాడు కదా. వెంటనే రాజుగారి కోపం వచ్చింది. రాజుగారి కోపం వచ్చి ఏమయ్యా మీ అబ్బాయి ఎందుకు నవ్వాడు అని అడిగాడు, గద్దించి అడిగాడు కోపంగా. ఈయన వెంటనే ఏదో తప్పించాలి కదా, అంచేతనే అబ్బాయిని సేఫ్ చేయాలి.